హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to Kaivalya Challagundla YouTube channel. ఈరోజు వీడియో ఏంటి అనేది మీకు తమ్నైల్ చూస్తే ఆల్రెడీ ఒక ఐడియా వచ్చి ఉంటుంది. ఎస్, మన అమ్మ వాళ్ళకి కానీ అత్తయ్య వాళ్ళకి కానీ శ్రీమంతం చేసుకునే ఆచారం లేకపోతే మనం శ్రీమంతం చేసుకోవచ్చా లేదా అని. ఇంతకుముందు నాకు ఇది ఒక బిగ్ క్వశ్చన్ అనమాట. బట్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ద్వారా నాకు ఈ క్వశ్చన్కి ఒక సొల్యూషన్ అయితే దొరికింది. ఈ వీడియోలో అంతా నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్సే మీతో షేర్ చేసుకుంటానండి. సో that ఇలా క్వశ్చన్ మార్క్లో ఉన్న వాళ్ళకి ఒక క్లారిఫికేషన్ లాగా ఈ వీడియో హెల్ప్ అవుతుందని చేస్తున్నాను. నేను అనుకోవడం అయితే ప్రెగ్నెంట్గా ఉన్న ప్రతి అమ్మాయి తన నైన్ మంత్స్ జర్నీలో ఏదో ఒక్క రోజు ఒక్కసారైనా కానీ శ్రీమంతం చేసుకుంటే బాగుండు అని అనుకోకుండా అయితే ఉండరు. సో అలాగే నేను ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత సో ఖచ్చితంగా శ్రీమంతం చేసుకోవాలి అని అనుకున్నాను. రమేష్కి చెప్తే రమేష్ కూడా ఓకే అన్నారు, చేసుకుందామని అనుకున్నారు. అప్పటి నుంచి వీడియోస్ చూడటం స్టార్ట్ చేశాను అనమాట శ్రీమంతం గురించి, లైక్ ఏ మంత్లో చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఏంటి అని చెప్పేసి. నేను చూసిన వీడియోస్ నన్ను ఇంకా కన్ఫ్యూజ్ చేశాయి అనమాట. సో కొన్ని వీడియోస్లోనేమో బేసి సంఖ్యలో చేసుకోవాలి అని చెప్పేసి అంటారు, కొన్ని వీడియోస్ ఏమో సరి సంఖ్యలో చేసుకోవాలి అని అంటారు. లైక్ కొంతమంది ఏమో త్రీ ఫైవ్ సెవెన్ నైన్ ఈ మంత్స్లో చేసుకోవాలంటారు, కొంతమంది ఏమో ఫోర్ సిక్స్ ఎయిట్ ఇలా ఈ మంత్స్లో చేసుకోవాలంటారు. సో నాకు ఒక కన్ఫ్యూజన్ అనమాట, ఇంకా ఎప్పుడు చేసుకోవాలి ఏంటి అనేది అక్కడే పెద్ద క్వశ్చన్ మార్క్ పడిపోయింది నాకు. నాకు వచ్చిన ఇంకొక డౌట్ ఏంటంటే శ్రీమంతం అనేది పుట్టింటి వాళ్ళు చేయాలా అత్తింటి వాళ్ళు చేయాలా అనేది కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. దీనికి రిలేటెడ్ కూడా వీడియోస్ చూశాను. సో చాలామంది పుట్టింటి వాళ్ళు చేయాలి అని చెప్పేసి అన్నారు. ఒకవేళ పుట్టింటి వాళ్ళకి ఆచారం లేకపోతే అత్తింటి వాళ్ళు చేయొచ్చు అని చెప్పేసి వీడియోస్లో విన్నాను అనమాట. సో ఈ కన్ఫ్యూజన్ అంతా ఎందుకులే అని చెప్పేసి నేను ఇంకా ఫోర్త్ మంత్ రాగానే నేను మా అమ్మకి చెప్పేశాను, అమ్మ నాకు ఇలా శ్రీమంతం చేసుకోవాలని ఉంది, చేస్తావా అని చెప్పేసి. మా అమ్మ బిగ్ నో చెప్పింది. ఎందుకంటే మా అమ్మ వాళ్ళకి అసలు ఆచారం లేదనమాట. ఇటు మా అమ్మమ్మ వాళ్ళ సైడ్ కానీ మా నాన్నమ్మ వాళ్ళ సైడ్ కానీ ఎవరూ శ్రీమంతం చేసుకున్నది లేదు. సరే, ఇటు అమ్మ వాళ్ళకి ఆచారం లేదు కాబట్టి అమ్మ చేయనంది కదా, సో అత్తయ్యని అడిగాను అనమాట. సో అత్తయ్యని అడిగితే అత్తయ్య వాళ్ళు కూడా అసలు ఆచారం లేదమ్మా మనకి, చేసుకోకూడదు అని అన్నారు. యాక్చువల్లీ అత్తయ్య వాళ్ళ సైడ్ ఎవరు ఇంతకుముందు శ్రీమంతం చేసుకుంటే కలిసి రాలేదని చెప్పేసి ఇంకా శ్రీమంతం అనే కాన్సెప్టే లేదనమాట అత్తయ్య వాళ్ళ సైడ్ కూడా. ఇప్పుడు నాకు అసలైన టాస్క్ అనమాట. అటు అమ్మ వాళ్ళకి కానీ అత్తయ్య వాళ్ళకి కానీ శ్రీమంతం చేసే ఆచారం లేదు, బట్ నాకేమో చేసుకోవాలి అని ఉండేది. సో అప్పటి నుంచి నేను కొంచెం నాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్స్, రిలేటివ్స్లో అలా అడుగుతూ ఉన్నానన్నమాట, ఆచారం లేకుండా ఎవరన్నా చేసుకున్నారా లేదా ఏంటి అని కొంచెం ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి ట్రై చేశాను. సో ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉన్నాయన్నమాట. ఓ మొత్తం పాజిటివ్గా లేదు, అలానే మొత్తం నెగిటివ్గా కూడా లేదు. ఇప్పుడు ఏం చేయాలి అనేది క్వశ్చన్ మార్క్. ఫైనల్గా నేను ఒక డెసిషన్కి అయితే వచ్చాను.
మా పెళ్ళి చేసిన అయ్యగారు పంతులు గారు ఉంటారు కదా, ఆయన్ని కనుక్కుందామని అనుకున్నాను. సో ఆయన ఏది చెప్తే ఆ దానికి స్టిక్ అయి ఉందాము అని చెప్పేసి అనుకున్నాను. సో ఆయనకు కాల్ చేసి ఇలా శ్రీమంతం చేసుకోవాలనుకుంటున్నాను అంటే డేట్స్ అవి చెప్పారు, ఎప్పుడు చేసుకోవాలి ఏంటి అని. బట్ తర్వాత నేను ఈ క్వశ్చన్ రైస్ చేశాను, లైక్ అమ్మ వాళ్ళకి అండ్ అత్తయ్య వాళ్ళకి శ్రీమంతం చేసే ఆచారం లేదంట అయ్యగారు, ఇప్పుడు నేను చేసుకోవచ్చా లేదా అని చెప్పేసి. ఆయన ఒకటే మాట అన్నారు, ఆచారం లేకుండా అయితే చేసుకోవద్దమ్మా అని చెప్పేశారు.
పంతులు గారు
ఏమన్నా పాజిటివ్గా చెప్తే అమ్మ వాళ్ళని అత్తయ్య వాళ్ళని కన్విన్స్ చేయడం ఈజీ అని అనుకున్నాను. బట్ ఆయన కూడా వద్దు అని అనేసరికి ఇంకా నాకు ఇంకో ఆప్షన్ లేదనమాట. వీళ్ళందరి మాటలు కొట్టిపడేసి నేను ఖచ్చితంగా శ్రీమంతం చేసుకోవాల్సిందే అని అయితే అస్సలు అనలేదు. వన్స్ ఎప్పుడైతే పంతులు గారు వద్దు అని అన్నారో అప్పుడే నా మైండ్లో నుంచి నా మనసులో నుంచి శ్రీమంతం చేసుకోవాలి అనే ఆలోచనని తీసేశాను అనమాట. నేను శ్రీమంతం చేసుకోవాలనుకున్న దానికి మెయిన్ రీజన్ నాకు నా బేబీకి ముత్తైదువులు ఇచ్చే ఆశీర్వాదం శ్రీరామ రక్షగా ఉంటుంది, హెల్దీ అండ్ హ్యాపీ బేబీకి అండ్ హ్యాపీ డెలివరీ అవుతుంది అనే ఒక ఆశతో చేసుకుందామని అనుకున్నాను. బట్ ఆచారం లేకుండా చేసుకుంటే ఏదో నెగిటివ్ అయిపోతుంది అని చెప్పి అందరూ అంటుంటే సరే ఇప్పుడు చేసుకొని ఆ నెగిటివ్ని భరించాల్సిన అవసరం లేదు కదా, చేసుకోకుండా హ్యాపీగానే పాజిటివ్గానే వెళ్ళిపోదాము అని అనుకున్నాను.
నేను శ్రీమంతం
చేసుకోవట్లేదని చెప్పి నా సెవెంత్ మంత్ కల్లా నాకు ఒక క్లారిటీ అయితే వచ్చింది. సో నాకు బేబీ బంప్ మీద మంచి మెమరీస్ మంచి ఫొటోస్ ఉండాలి అని చెప్పేసి మెటర్నిటీ షూట్ ప్లాన్ చేసుకున్నాను నాకు నైన్త్ మంత్ వచ్చిన తర్వాత. మీలో ఎవరికైనా నా మెటర్నిటీ షూట్ ఫొటోస్ చూడాలి అనుకుంటే ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, please to check it out. So ఇప్పటి వరకు చేసుకోకూడదు అని అనుకున్న దాన్ని ఈ ఫొటోస్ ఏంటి అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఇది టోటలీ అన్ఎక్స్పెక్టెడ్ అండి. ఇది చేసుకుంటున్నాను అని నాకు అసలు తెలియనే తెలియదు ఆ మూమెంట్ వరకు. సెప్టెంబర్ సెకండ్ నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను చెకప్ కోసము. సో డాక్టర్ అయితే ఎనీ మూమెంట్ పెయిన్స్ రావచ్చు అని కన్ఫర్మ్ చేశారు. నేను చెకప్కి వెళ్ళినప్పుడు నా cervix already two centimetres open అయిందని చెప్పి డాక్టర్ నాకు కన్ఫర్మ్ చేశారు. బట్ నాకు ఎలాంటి సిమ్టమ్స్ కానీ పెయిన్స్ కానీ లేకపోయేసరికి అడ్మిట్ అవ్వమని చెప్పకుండా ఇంటికైతే పంపించారు. కానీ పెయిన్స్ వస్తే మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అవ్వమని చెప్పి అయితే కన్ఫర్మ్ చేసి పంపించారనమాట. ఇదే విషయం మా వాళ్ళందరికీ కాల్ చేసి చెప్పాను. సెప్టెంబర్ ఫిఫ్త్ ఎర్లీ మార్నింగ్ అన్ఎక్స్పెక్టెడ్గా మా అమ్మ వాళ్ళ మేనత్త కూతురు, అంటే నాకు అత్త అవుతుంది వరుసకి, బట్ నాకు చిన్నప్పటి నుంచి అక్క అక్క అని పిలవడం అలవాటు.
ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, సో తనే అనమాట మా అక్కక మత్త.
సో మా బుజ్జకు వచ్చింది, అసలు ఐడియా లేదు. సెప్టెంబర్ ఫోర్త్ విజయవాడలో బయలుదేరి September fifth early morning seven seven థర్టీకి హైదరాబాద్లో దిగింది. విజయవాడ టు హైదరాబాద్ వాళ్ళ అబ్బాయితో వచ్చింది కన్నాగాడిని తీసుకొని. ఎందుకు వచ్చింది ఏంటి అనేది నాకు ఒక నిమిషం బ్లాంక్ అనమాట. ఓకే, నాకు డెలివరీ టైం దగ్గర పడుతుంది కదా, సో చూసుకోవడానికి వచ్చిందేమో అని అనుకున్నాను. ఇంటికి రాగానే కూడా అసలు చెప్పలేదు ఎందుకు ఏంటి అని చెప్పి. ఒక వన్ ఆర్ టూ అవర్స్ తర్వాత నన్ను ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్తుంది, హెడ్ బాత్ చేసి రమ్మని చెప్తుంది, మంచి చీర కట్టుకో అని చెప్తుంది. నాకేం అర్థం కాలేదు ఎందుకు ఏంటి అని అంటే అప్పుడు అన్నదన్నమాట, నీకు ఒడి నింపడానికి వచ్చాను అని. నిజంగా that is the best best moment నా ప్రెగ్నెన్సీ టైంలో అదొక బెస్ట్ మూమెంట్ అనమాట. నా కోసం విజయవాడ నుంచి హైదరాబాద్ వరకు వాళ్ళ అబ్బాయితో జర్నీ చేసి అండ్ ఎర్లీ మార్నింగ్ వర్షం పడుతుంటే బస్ ఎక్కడ దిగాలో అర్థం కాక ఒక చోట దిగబోయి ఇంకొక చోట దిగి అక్కడి నుంచి మా ఇంటికి రావడానికి లొకేషన్ సరిగ్గా లేక మమ్మల్ని సర్ప్రైజ్ చేయాలని చెప్పేసి మా మమ్మల్ని ఎవరిని కాంటాక్ట్ కాకుండా ఎన్ని ఆపసోపాలు పడి వచ్చిందో అవన్నీ చెప్తుంటే నిజంగా I felt very happy. నా కోసం అంత కష్టపడి ప్లాన్ చేసుకొని వచ్చింది. తను రావడమే ఒక సర్ప్రైజ్ అనుకుంటే అండ్ నాకు ఇలా ఒడి నింపాలి అందుకనే వచ్చాను అనడం ఇంకా బిగ్ సర్ప్రైజ్ నాకు అసలు. నన్ను చాలాసార్లు రమ్మంది విజయవాడ, నేను చేస్తాను నీకు శ్రీమంతము విజయవాడ రా అని. బట్ నేను పంతులు గారు చెప్పిన మాటకు స్టిక్ అయి ఉన్నాను కాబట్టి వద్దు అని చెప్పేసి అవాయిడ్ చేసేసాను, ఇదే రీజన్ చెప్పి. బట్ అక్క ఊరుకోకుండా తనకు తెలిసిన పంతులు గారిని అలా కనుక్కుంది, నిజంగానే అమ్మ వాళ్ళకి అత్త వాళ్ళకి ఆచారం లేకపోతే చేసుకోకూడదా అని. సో అక్క కనుక్కున్న పంతులు గారు ఏమన్నారంటే, అమ్మ వాళ్ళకి అత్త వాళ్ళకి ఆచారం లేకపోతే ప్రాబ్లం లేదు, అత్త వరుస అయిన వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు శ్రీమంతం చేసుకుంటే వాళ్ళు తీసుకొచ్చి చేసుకోవచ్చు అమ్మాయికి శ్రీమంతం అని అన్నారు. సో మా అక్క నాకు ఆల్రెడీ అత్తే అవుతుంది వరుసకి, అండ్ తను ఆల్రెడీ శ్రీమంతం చేసుకుంది వాళ్ళ అత్తయ్య వాళ్ళకు ఉంటే. సో అందుకని గట్టిగా చెప్తుంది అనమాట, రా నేను చేస్తాను నేను చేస్తాను అని. బట్ నేను ఒకదానికి స్టిక్ అయి ఉన్నాను, ఇంకా వద్దు అనుకున్నాను కాబట్టి ఇంకా వెళ్ళలేదు. నేను ఎన్నిసార్లు పిలిచినా విజయవాడ వెళ్ళట్లేదని చెప్పి అక్కే హైదరాబాద్ వచ్చేసింది. అండ్ ఇక్కడ అన్నిటికంటే హైలైట్ ఏంటంటే మా అమ్మ ఒక స్టెప్ ముందుకేసింది అనమాట. ఎలాగో నాకు శ్రీమంతం చేసుకోవాలని ఉంది అండ్ మా అక్క ఒడి నింపడానికి వచ్చింది. ఒక ఐదుగురు ముత్తైదుని పిలుచుకొని చిన్నగా శ్రీమంతం చేసేసుకుంటే నా కోరిక కూడా తీరుద్ది అని చెప్పేసి మా అమ్మ ఒక స్టెప్ ముందుకేసేసరికి నా ఈ చిన్న ఈవెంట్ అయిపోయిందనమాట. మీకు శ్రీమంతానికి వచ్చిన ఐదుగురు ముత్తైదులు ఎవరు ఇంట్రడ్యూస్ చేయకుండా ఎలా? సో ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నారు కదా, వీళ్ళు ఐదుగురే అనమాట. హారతి అద్దుతుందేమో మా అమ్మ, ఆ పక్కనే ఉంది మా తోటికోడలు మా అక్క, అండ్ అక్క పక్కన ఉంది ఆ అమ్మ, మా అక్క వాళ్ళ అమ్మ, అండ్ తర్వాత ఉన్నది ఎవరో తెలుసు మా అత్త, అండ్ ఇటు లాస్ట్ ఉన్నది మా మామయ్య వాళ్ళ వైఫ్ మా అత్త.
I'm so so happy. అసలు జరగదు అనుకున్న ఈవెంట్ చాలా చాలా హ్యాపీగా జరిగింది. సెప్టెంబర్ ఫిఫ్త్ నైట్ నా శ్రీమంతం అయింది. And September sixth mid night నుంచి నాకు పెయిన్ స్టార్ట్ అయ్యాయి. సెప్టెంబర్ సెవెంత్ నాకు డెలివరీ అయింది. So at the end of my pregnancy stage నాకు శ్రీమంతం చేశారనమాట అనుకోకుండా. నేను స్టార్టింగ్లో గట్టిగా అనుకున్న శ్రీమంతం చేసుకోవాలని, మధ్యలో డ్రాప్ అయిపోయా. కానీ మా అమ్మాయి మాత్రం దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నట్టుంది. శ్రీమంతం అయితేనే నేను బయటకు వస్తా అన్నట్టు కూర్చున్నట్టుంది లోపలే. సో అనుకోకుండా ఈ మూమెంట్ వచ్చేసింది. లేకపోతే ఎంత కోఇన్సిడెన్స్ చూడండి, ఎప్పుడూ సెప్టెంబర్ సెకండ్న నాకు పెయిన్స్ వస్తాయన్న డాక్టర్ సెప్టెంబర్ ఫిఫ్త్ నాకు శ్రీమంతం అయిపోయే వరకు అసలు పెయిన్స్ అంటే ఏంటో తెలియలేదు. నా శ్రీమంతం అయిపోయిన విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో నాకు పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. And with in forty eight అవర్స్లో కైవల్య పుట్టేసింది కూడా. ఎంత కోఇన్సిడెన్స్ చూడండి. సో ఇదన్నమాట నా ఎక్స్పీరియన్స్. నా ఎక్స్పీరియన్స్ చూసి మీకు ఒక క్లారిటీ అయితే వచ్చిద్ది అని అనుకుంటున్నాను. మీలో నిజంగా ఎవరన్నా శ్రీమంతం చేసుకోవాలి అని అనుకుంటే మీ అమ్మ వాళ్ళకి కానీ అత్త వాళ్ళకి కానీ ఆచారం లేకపోతే మీ రిలేటివ్స్లో మీకు అత్త వరుస అయ్యి ఆల్రెడీ వాళ్ళు శ్రీమంతం చేసుకుంటే కనుక వాళ్ళ చేత చేసుకోవచ్చు. ఒకవేళ అత్త వరుస అయిన వాళ్ళు లేకపోయినా పర్లేదండి, మీ రిలేటివ్స్లో ఎవరన్నా శ్రీమంతం చేసుకొని ఉంటే వాళ్ళ ప్రెగ్నెన్సీ టైంలో
వాళ్ళతో అయినా మీరు శ్రీమంతం చేయించుకోవచ్చు.
ఈ ప్రాసెస్ అయితే నిజంగా నాకు చాలా బాగా హెల్ప్ అయింది. అస్సలు నెగిటివ్సే లేవండి. నాకు నార్మల్ డెలివరీ అయింది అండ్ కైవల్య కూడా చాలా హెల్తీగా పుట్టింది త్రీ పాయింట్ ఎయిట్ కేజెస్తో.
ఈ video pregnant ladies or else వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కనుక చూస్తే వాళ్ళకి ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ are relatives are me family మెంబర్స్లో ఎవరన్నా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. సో ఖచ్చితంగా వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది ఈ శ్రీమంతం ఆచారం లేని వాళ్ళకైతే.
సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు కనుక ఈరోజు వీడియో నచ్చితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do like, share and subscribe to Kaivalya Challagundla YouTube channel. Thank you so much for watching.